యేసునామమే మధురం.
తక్కువగా ఉంది. అంటే అప్పటికే ఆల్రెడీ 8 అయిపోయింది, పిల్లలందరూ మళ్ళీ అందరూ వెళ్ళాల్సి ఉంటుంది, నైట్ అయిపోయింది కాబట్టి క్లుప్తంగా అందరూ వక్తలు చెప్పినట్టుగా ఈ డిసెంబర్ 25thని ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ దినంగా మనం అందరం జరుపుకుంటాం. సో మీకు అందరికీ తెలుసు, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత లోక రక్షకుడిగా కీర్తింపబడి మన కోసం ప్రాణత్యాగం చేసి, మన కోసం అంటే మానవాళి మొత్తం అందరి కోసం కూడా ఆయన రక్షకుడిగా మళ్ళీ తిరిగి జన్మించడం. సో ఇదంతా కూడా అందరికీ అందరు వక్తలు కూడా చెప్పడం జరిగింది. సో ఆయన జీవితము ఒక సందేశం, మనందరికీ కూడా ఒక సందేశం. అంటే ఇతరులను ఎలా ప్రేమించాలి, సాటి వారి మీద కరుణ ఎలా ఉండాలి. సో బోధనలు చూసుకుంటే మీకు అందరికీ కూడా అర్థమవుతుంది ఎలా ఇతరులతో మనం కలిసి ఉండాలి, ఐకమత్యంగా ఎలా ఉండాలి, ఇతరులకు ఎలా సహాయం చేయాలి. ఇది ఆయన జీవితం నుంచి మనం చేసుకోవాల్సింది. ఈవెన్ జీవితాన్ని త్యాగం కూడా చేసినటువంటి వ్యక్తి. సో అందరూ ఆ దేవుణ్ణి తప్పకుండా అందరూ ఆయన బోధనలు అనుసరిస్తూ మీ చుట్టుపక్కల ఉన్న పేదలు కావచ్చు, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి బాధతో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మీరు దగ్గర తీసుకోవాలి. అలా మనం మన జీవనాన్ని సాగించాలి చివరి వరకు. ఇదే సందేశంతో మనందరం వెళ్ళాలని చెప్పేసి మరొకసారి అందరికీ హ్యాపీ క్రిస్మస్, అలాగే Happy New Year, advance Happy New Year. Thank you very much.
మా కార్యకర్తలకి, మా ఫాలోవర్స్కి అందరికీ నమస్కారాలు అండి. Good evening. అలాగే ప్రెస్కి కూడా గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా Merry Christmas and Happy Christmas to everyone. నాకైతే I'm so happy. ఎందుకు చెప్తున్నానంటే, నిన్న మన కర్నూలుకి లోకేష్ గారు హయాంలో 14,000 కోట్ల ప్రాజెక్ట్ ఓర్వకల్లుకు వస్తా ఉందన్నమాట. Not a joke. 1 కోటి 100 కోట్లు కాదు, 14,000 కోట్లు పెట్టుబడులు అన్నమాట మన ఓర్వకల్లో వస్తాను. సెమీ కండక్టర్ తాలూకా సంబంధించిన ఫ్యాక్టరీ ఇక్కడ రాబోతా ఉంది. నెక్స్ట్ మంత్ చంద్రబాబు గారు ఎంఓయు సైన్ చేసిన తర్వాత నాకు తెలిసి ఒక 2 ఏళ్లలో, 2.5 ఏళ్లలో కంప్లీట్ అయిపోవచ్చని నేను ఆశపడుతున్నా. So it's a big thing. నేను పొద్దునే లేచిందంటే కలెక్టర్ గారు ఫోన్ చేశాను నేను 7కే, "Sir, we have done it. కర్నూలుకి మనకి అది సెమీ కండక్టర్ది పెద్దది శాంక్షన్ అయింది, లోకేష్ గారు ఓకే చెప్పారు. So we are very happy" అన్న. మనకి క్రిస్మస్కి కానుక లెక్క అన్నమాట అది. అంటే ఏమన్నా కర్నూలులో అంత పెద్ద పెట్టుబడులు ఎప్పుడైనా విన్నారా? సో ఇది మా ప్రభుత్వంలోనే ఇది ఫస్ట్ టైం సాధించగలిగినాము. ఇదే కాకుండా, సో ఇది మా ప్రభుత్వంలోనే ఇది ఫస్ట్ టైం సాధించగలిగినాము. ఇదే కాకుండా నిన్న క్యాబినెట్లో కూడా డిస్కషన్ వచ్చినప్పుడు పెట్టబోతున్నాం భరత్, మీరు 25 to 30 acres identify చేసి నెక్స్ట్ క్యాబినెట్ కి తీసుకురావాల్సిందిగా చెప్పడం జరిగింది. సో రెండు మేజర్ థింగ్స్ హ్యాస్ హ్యాపెండ్ అనుకున్నా. ఆ దేవుడు యేసు ప్రభు మనకు కరుణించినట్లే అనుకుంటున్నా నేను. I'm so happy, I'm so happy అండి. సో మా టీజీవీ గ్రూప్ నుంచి ఎల్లప్పుడూ support system, whether we are in power, not in power, we have always been doing అన్నమాట. ఎల్లప్పుడూ సేవ చేస్తూనే ఉన్నాము. మీరు చూస్తే క్యాండిల్ లైట్ సర్వీస్ కూడా నాకు వీలైతే గ్యారంటీ ఉంటానన్నా. ఇది అఫీషియల్ గవర్నమెంట్ సంబంధించింది. ఇది కాకుండా మా టీజీవీ యూత్ నుంచి, టీజీవీ గ్రూప్ నుంచి మేము క్యాండిల్ లైట్ సర్వీస్ చేసింటాం. దాంట్లో మన ప్రసాద్ గారే లీడ్ తీసుకొని చేసింటారు. కర్నూలులో ఉండే పాస్టర్స్ నంది అందరినీ వచ్చి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని చెప్పి ఎప్పుడూ జరుపుతూ ఉన్నాము. ఈసారి కూడా జరిగింది. బట్ నాకు ఆ రోజు రాలేకపోయినా మా ఫాదర్ అటెండ్ కాగలిగినారు. సో నేను చెప్పేది ఏమంటే, మనకు మంచి ఫ్యూచర్ ఉంది. గవర్నమెంట్ పైన మీ ఆశీర్వాదం ఉండాలా, మా పైన ఎప్పుడు ఆశీర్వాదం బాగా ఉంటే ఇంకా పెద్ద ఎక్కువ పనులు చేసేదానికి, గొప్ప పనులు చేసేదానికి అవకాశం ఉంటుంది. మీ బ్లెస్సింగ్స్ అంతా మా పైన ఎప్పుడు ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you. జై హింద్.
Lord, the light of your love is shining in the midst of the darkness shining.
Rajanna వెనక్కి రా కొంచెం. వస్తారు, మీరు వస్తారు. sir, sir, ఒక్కసారి.
As light of the world, shine upon us, set us free by the truth you now bring us, shine on me, shine on me.
Rajanna.
కానుకగా చేద్దామా, బాలప్రభుని వరాలెన్నో అందుకుందామా. అతడే అతడే లోకరక్షకుడంట, అతడే అతడే మన రక్షకుడంట, అతడే అతడే లోకరక్షకుడంట, అతడే అతడే మన రక్షకుడంట. ధర్మ ప్రభువు పుట్టంగా స్థలము లేదా, స్థలము లేదా, పశుల గాట పరచంగా బసలు లేవ, బసలు.
కలెక్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. జిల్లా అధికారులకు వారి కోరిక మేరకు ఒక ఫోటో కార్యక్రమం. Thank you very much. Thank you. గట్టిగా.